వ్యాస గరుడ పదో భాగం. దేవల మహర్షి ప్రత్యూష వసుపుత్రుడు, విఖ్యాత దేవశిల్పి విశ్వకర్మ ప్రభాసవసనందుడు. విశ్వకర్మకు నలుగురు మహాబల పరాక్రమవంతులైన కొడుకులు పుట్టారు. వారే అజైకపాదుడు, అహిర్బుద్ధుడు, తుష్ట, రుద్రుడు. తుష్టపుత్రుడే మహాతపస్వి అయిన విశ్వరూప మహర్షి. రుద్రనందునులైన హర, బహురూప, త్ర్యంబక, అపరాజిత, వృషాకపి, శంభు, కపర్ది, రైవత, మృగవ్యాధ, శర్వ, కపాలి నామకులు ఏకాదశ రుద్రులుగా శంకరాంశ సంభూతులై మూడు లోకాలకు ఆధిపత్యులైనారు. కశ్యపత్ని అతిథి పుత్రులు విష్ణు, శుక్ర, అర్యమ, ధాత, త్వష్ట, పూష, వివస్వాన్, సవిత, మిత్ర, వరుణ, అంశుమాన్ బహునామధేయులైన ద్వాదశాద్యులుగా పెరిగి లోకాలను వెలిగిస్తున్నారు. రోహిణి మున్నగు ఇరవై ఏడు నక్షత్రములను దక్షుడు చంద్రునికిచ్చి వివాహం చేశాడు. ఇతికప్పుడు హిరణ్యాక్ష, హిరణ్యకశ్యపులు సమయకను కూతురుగా పుట్టారు. ఆమె పెళ్లి విప్రచిత్తితో జరిగింది. హిరణ్యకశ్యపుని అనుహ్రాద, ప్రద, ప్రహ్లాద, సంప్రద నామకులైన పుత్రులు జనించి హ్రాదులుగా ప్రసిద్ధి చెందారు. ముఖ్యంగా విష్ణు భక్తుడు ప్రహ్లాదుడు సంప్ల అధునికి ఆయుష్మాన్, శిబి, బాష్కలులు పుత్రులుగా జన్మించారు. ప్రహ్లాద పుత్రుడు విరోచని, అతని పుత్రుడే బలిచక్రవర్తి. బలికి నూరుగురు కొడుకులు. వారిలో పెద్దవాడు బాణుడు. హిరణ్యాక్షపుత్రులైన ఉత్కరుడు, శకుని, భూత సంతాపనుడు, మహానుభావుడు, మహాబాహు, కాలనాభులు మహాబలశాలులు. ధను తనులైన విమూర్ధ, అయోముఖ, శంకర, శంకుశిర, కపిల, శంభర, ఏకచక్ర, మహాబాహు, తారక, మహాబల, స్వర్భాను, వృషపర్వ, పులోమ, మహాసుర, విప్రచిత్తులు విఖ్యాత వీరులు. స్వర్భానుని కన్య సుప్రభ, వృషపర్వుని కూతురు శర్మిష్ట. అతనికి ఇంకా ఉపదానవి, హయశిరాను మరో ఇద్దరు శ్రేష్ఠ కన్యలున్నారు. పులోమ, కాలక వైశ్వానర కన్యలు.
ఈ పరమ సౌభాగ్య శాలీనుల వివాహం మరీచిపుత్రుడైన కశ్యపునితో జరిగింది. వారికి అరవై వేల మంది శ్రేష్ఠులైన దానవులు పుట్టారు. కశ్యపుడు వీరిని పౌలోములని, కాలకంజులని వ్యవహరించాడు. విప్రచిత్తి సింహికలకు వంశ, శల్య, బలవాన్, నభ, మహాబల, వాతాపి, నముచి, ఏల్వల, కసుమాన్, అంజక, నరక, కాలనాభులు పుట్టారు. ప్రహ్లాదుని వంశంలో నివాత కవచ నామధారులైన దైత్యులు రెండు వందల మంది ఉదయించారు. తామ్రాకు సత్వగుణ సంపన్నులైన ఆరుగురు కన్యలు పుట్టారు. వారి పేర్లు సుఖి, శేని, భాసి, సుగ్రీవి, శుచి, భృతిక. వీరికి క్రమంగా చిలుకలు, గుడ్లగూబలు, కాకాదులు, శేనాలు, భాసాలు, అశ్వాలు, ఒంటెలు, నీటి పక్షులు, గ్రద్దలు పుట్టగా వీటిని తామ్రవంశమన్నారు. సశేషం.